నిజం మాటల కంటే బలమైన జీవన మార్గం. నిజం ఈ ఒక్క మాటలో ఎంత బలం ఉందో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ ప్రపంచంలో అన్నీ దొరకవచ్చు. డబ్బు, పేరు, బంధాలు, సుఖం. కానీ నిజం మాత్రం దొరకడం చాలా కష్టం. ఎందుకంటే నిజం చెప్పడానికి ధైర్యం కావాలి. నిజంతో జీవించడానికి త్యాగం కావాలి. నిజాన్ని కాపాడడానికి ఓర్పు కావాలి. నిజం అంటే ఏమిటి? నిజమంటే అబద్ధం చెప్పకపోవడం మాత్రమే కాదు. నిజమంటే మన మనసు, మన మాట, మన ప్రవర్తన ఈ మూడు ఒకే దారిలో ఉండటం. మనసులో ఒకటి, మాటల్లో ఇంకొకటి, చర్యల్లో ఇంకొకటి ఉంటే అది జీవితం కాదు, నటన. నిజమైన మనిషి తన తప్పును ఒప్పుకుంటాడు. తన బలహీనతను దాచడు. తన మాటకు ప్రాధాన్యత వహిస్తాడు. నిజం ఎందుకు కష్టం? నిజం చెప్పడం కష్టం. ఎందుకంటే నిజం కొన్నిసార్లు నొప్పి ఇస్తుంది. అబద్ధం తాత్కాలిక సుఖంగా ఉన్నా నిజం మాత్రం శాశ్వత ప్రశాంతంగా ఉంటుంది. అబద్ధం చెబితే ఇప్పుడే తప్పించుకోవచ్చు. కానీ భవిష్యత్తులో మనసు శిక్ష నుండి తప్పించబడుతుంది. నిజం చెబితే ఇప్పుడే నష్టం అనిపించవచ్చు. కానీ మన అంతరాత్మకు గెలుపు ఉంటుంది. అబద్ధం నిజానికి శత్రువు. ఒక అబద్ధం మరో అబద్ధానికి కారణమవుతుంది. ఒక చిన్న అబద్ధం ఒక పెద్ద జీవన బరువుగా మారుతుంది. అబద్ధం చెప్పే వ్యక్తి ఎప్పుడూ భయంతోనే ఉంటాడు. ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. నిజం చెప్పే వ్యక్తి ఎప్పుడు తలెత్తుకొని నడుస్తాడు. ఎందుకంటే తనకు నిజం చెప్పాడనే ధైర్యం ఉంటుంది. నిజం మరియు సంబంధాలు. నిజం లేని సంబంధాలు ఎంతకాలం నిలుస్తుంది? భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య నిజం లేకపోతే ఆ సంబంధం శరీరం ఉన్న ప్రాణం లేనట్టే. శరీరం ఉన్న ప్రాణం లేనట్టే. నిజం మాట్లాడితే గొడవ రావచ్చు. కానీ అబద్ధం మాట్లాడితే సంబంధమే చచ్చిపోతుంది. నిజం మరియు భయం. చాలామంది నిజం చెప్పరు. ఎందుకంటే భయం. ఏమనుకుంటున్నారో, నన్ను వదిలేస్తారేమో, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారో అని తనలో తాను మదనపడి నిజం చెప్పడానికి భయపడతారు. నిజం వల్ల పోయే వాళ్ళు వాళ్ళు మన జీవితంలో ఉండవలసిన వాళ్ళు అసలు కానే కారు. నిజం వల్ల మిగిలే వాళ్ళు మన జీవితానికి విలువైన వాళ్ళు.
నిజం మనల్ని ఎలా మారుస్తుంది? నిజం మనలో ధైర్యాన్ని పెంచుతుంది, ఆత్మగౌరవాన్ని పెంచుతుంది, శాంతిని ఇస్తుంది. నిజం మాట్లాడే అలవాటు మెల్లగా మన స్వభావాన్ని మారుస్తుంది. మనకు మనమే గౌరవం ఇవ్వటం అది నిజంతో జీవించటం వల్లే జరుగుతుంది. నిజంతో జీవించే వ్యక్తి గెలుస్తాడా? ప్రారంభంలో నిజాయితీ గలవాడు ఓడిపోయినట్టు అనిపించవచ్చు. కానీ కాలమే నిజానికి న్యాయవాది. ఈరోజు నువ్వు నవ్వుతూ అబద్ధం రేపు తలదించుకుంటుంది. ఈరోజు బాధపడుతున్న నిజం రేపు తలెత్తుకొని నిలబడుతుంది. నిజం ఒక జీవన నిర్ణయం. నిజం ఒక మాట కాదు, ఒక నిర్ణయం. ఈ రోజు నుండి నేను నిజం మాట్లాడతాను, నిజంతోనే జీవిస్తాను అని మనం నిర్ణయించుకోవాలి. ప్రపంచం మారకపోవచ్చు, కానీ మన జీవితం మారుతుంది. నిజం అందంగా ఉండకపోవచ్చు, కానీ నిజం పవిత్రంగా ఉంటుంది. నిజం తేలిక కాదు, కానీ నిజమే నిజమైన శాంతి.